జన విజ్ఞాన వేదిక పర్యావరణ విభాగం మరియు భారత్ స్కౌట్స్ మరియు గైడ్స్ ఆధ్వర్యంలో ఐదు కిలోమీటర్ల ర్యాలీ గాజువాక మండలం విశాఖపట్నం జిల్లాలో హై స్కూల్ రోడ్డులో గల స్వామి విద్యానికేతన్ పాఠశాలలో జరిగే జాతీయ అరణ్య సహీదుల దినోత్సవ కార్యక్రమంలో ముందుగా ప్రభుత్వ వైద్యాధికారిని డాక్టర్ హేమలత చేతుల మీదుగా మొక్కలు నాటారు కార్యక్రమానికి పాఠశాల ప్రిన్సిపల్ డాక్టర్ లక్ష్మణస్వామి అధ్యక్షత వహించగా కార్యక్రమానికి ప్రధాన అతిథిగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ స్కౌట్స్ ఆర్గనైజింగ్ కమిషనర్ విశాఖపట్నం కార్పొరేషన్ అరవై ఏడవ వార్డ్ కార్పొరేటర్ పల్ల శ్రీనివాసరావు మరియు విశాఖపట్నం జిల్లా స్కౌట్స్ మరియు గైడ్స్ కార్యదర్శి దాశ్రీ వేణుగోపాల్ మాట్లాడిన తర్వాత రాష్ట్ర స్కౌట్స్ ఆర్గనైజింగ్ కమిషనర్ మరియు కార్పొరేటర్ పల్ల శ్రీనివాసరావు జెండా ఊపి ఐదు కిలోమీటర్ల ర్యాలీని ప్రారంభించారు ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్కౌట్స్ ఆర్గనైజింగ్ కమిషనర్ శ్రీనివాసరావు విశాఖపట్నం జీవీఎంసి కార్పొరేటర్ అరవై ఏడవ వార్డ్ పల్ల శ్రీనివాసరావు ప్రభుత్వ విద్యాధికారి డాక్టర్ పి హేమలత స్కౌట్స్ మరియు గైడ్స్ జిల్లా సెక్రటరీ దాసరి వేణుగోపాలరావు పాఠశాల కరస్పాండెంట్ ఆలూరు పాలూరు దేవి మరియు ఉపాధ్యాయునులు సింగిరెడ్డి తూర్ లక్ష్మి తూర్పాటి సూర్యకుమారి సాలాపూర్ రూపలత అచ్యూతుని లక్ష్మి విశాఖపట్నం జిల్లా జన విజ్ఞాన వేదిక మరియు కమిటీ ప్రతినిధి విశాఖపట్నం జిల్లా భారత్ స్కౌట్స్ అసిస్టెంట్ కమిషనర్ డాక్టర్ లక్ష్మణస్వామి తదితరులు పాల్గొన్నారు ఇటువంటి ఈ మహోన్నతమైనటువంటి ఈ కార్యక్రమానికి మీ స్కౌట్స్ మరియు గైడ్స్ మీ తలక ఆశీస్సులతో మిగతా ర్యాలీ మేము కొనసాగిస్తాం దీనికి అంతటి కారకులైనటువంటి మా గురువర్యులు రమణ గారికి అదే విధంగా కామేశ్వరి గారికి అంటే అభినందనలు తెలియజేస్తూ మా మిత్రులు ఆవిడ మా సాదర్ ఆవిడ గురువర్యులు కాదు ఇటువంటి మహోన్నత కార్యక్రమానికి అందరూ మన ఇంత ఇటువంటి బిజీ కూడా జిల్లా కార్యదర్శిని రాష్ట్ర ఆర్గ్ ఈ ర్యాలీ ప్రారంభించడానికి పంపించినందుకు మీకు అందరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మేము కొనసాగిస్తాము ఏర్పాటు చేసిన ఈ స్వామి స్కూల్ డైరెక్టర్ గారికి అదే విధంగా మా జిల్లా భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ కార్యదర్శి శ్రీ దాసరు వేణుగోపాల్ గారికి అదేవిధంగా ఆశ వచ్చిన విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్తేలు విద్యార్థులకు స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులకు నా శుభాశీసులు ముఖ్యంగా పర్యావరణ మానవ మనుగడికి పర్యావరణాన్ని పరిరక్షించుకోవటం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది పర్యావరణ పరిరక్షణలో ప్రధానమైనటువంటిది మొక్కల యొక్క పెంపకం మొక్కల యొక్క సంరక్షణ ద్వారా మొక్కలని అభివృద్ధి చేయడం ద్వారా మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకొని తద్వారా మంచి ఆరోగ్యాన్ని అదేవిధంగా సమ శీతోష్ణ స్థితి పరిస్థితులను వాతావరణాన్ని సమతుల్యాన్ని అవన్నీ కాపాడుకోవచ్చు అందువల్లనే ఆ మహిళగా చేసినటువంటి కృషి అప్పట్లోనే పరి ఆవిడకి ఎంత అవగాహన ఉంటే పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం తన ప్రాణాన్ని సైతం త్యాగం చేసిందో మనకు అర్థమవుతుంది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా మా ఈ పొల్యూషన్ పెరుగుతూ ఇండస్ట్రియల్ వ్యవస్థ పెరుగుతూ ఉన్నటువంటి ఈ తరుణంలో మనం మరింత జాగ్రత్తగా మరింత ఇది వేరుతోటి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలా ఈ సందర్భంగా ప్రజలకి ఈ పర్యావరణ పరిరక్షణ యొక్క ప్రాముఖ్యత అదేవిధంగా మొక్కల పెంపు యొక్క ప్రాముఖ్యత గురించి వివరించేందుకు ఈ రోజు జరిపించడం మన పాఠశాల యొక్క వారికి ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు పాఠశాల యాజమాన్యానికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలని అభినందనల్ని తెలియపరుస్తున్నాం మరింతగా ప్రజలందరూ కూడా పర్యావరణ పరిరక్షణ పట్ల అవగాహన ఉండి మొక్కలను విలువగా పెంచడం అదేవిధంగా మొక్కలను నరక్కుండా ఉండటం చేయాలని కోరుకుంటూ నాకు అవకాశం కల్పించిన మన స్వామి స్కూలు లక్ష్మస్ గారికి ఉదయోగపూర్వకమైన ధన్యవాదాలు అదేవిధంగా జన విజ్ఞాన వేదిక ద్వారా ఈ విధమైనటువంటి సామాజిక కార్యక్రమాలు చేసి ప్రజల్ని లో చైతన్యం తీసుకురావడం జరుగుతుంది ఈ సందర్భం వారు ఒక పక్క పాఠశాల నిర్వహిస్తూ స్కౌట్స్ అండ్ గైడ్స్ కార్యక్రమాల్లో విరుగుగా పాల్గొంటూ జన విజ్ఞాన వేదిక లాంటి ప్రజల ప్రజా చైతన్యం జనంలో మూఢనమ్మకాలను పాల్దేటటువంటి జన విజ్ఞాన వేదిక ద్వారా ఈ విధంగా ప్రజల్లోకి మంచి చేస్తున్నటువంటి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరుచింది